Hi friends, welcome to my channel story book by Aradhya. ఎటువైపు నీ పయనం పార్ట్ ట్వంటీ ఎయిట్. అక్షయ వందనను తన అత్తగారు అనుకొని, అత్తయ్య సారీ మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను అంటుంది. వందన గారు దగ్గరకు వచ్చి, పర్లేదురా నేనున్నాను కదా, నీకు అందరినీ నేను పరిచయం చేస్తాను. ఇక నుండి నువ్వు మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయి, ఏది జరిగినా మన మంచికే కదా అంది ఆవిడ. సరే అత్తయ్య అంది అక్షయ. అక్షయ నీకు ఎవరు గుర్తులేరు, మరి నీ భర్త ప్రియ ఎలా గుర్తున్నారు అని అడుగుతాడు డాక్టర్. ఏమో డాక్టర్, ప్రియ నా దగ్గరకు వచ్చి ఏడుస్తున్నట్టు, నేను కన్నీళ్లు తుడవలేక బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. కష్టంగా ఒకసారి ప్రియ కన్నీళ్లు తుడిచాను. ఇక ఆయన అనుక్షణం రాబిట్ అని నా చుట్టే ఉన్నట్టు అనిపిస్తుంది. మా లవ్ స్టోరీ కూడా గుర్తుంది, కానీ ఆయన ప్రపోజ్ చేసింది, మా పెళ్లి జరిగింది మాత్రం గుర్తులేదు అంది అక్షయ. సరే అక్షయ, టెన్షన్ పడకు, అన్నీ ఏదో ఒకరోజు గుర్తొస్తాయి అని డాక్టర్ వెళ్తూ అయాన్ష్ని క్యాబిన్కి రమ్మని చెప్తాడు. అత్తయ్య అందరూ నాకేమవుతారో చెప్పండి, నాకేమీ గుర్తు రావటం లేదు అంది అక్షయ. సాయిచంద్ గారిని చూపించి, ఆయన మీ మామయ్య, వాడు నీ మరిది దేవాంశ్, తను ప్రియ నీ మరిది భార్య, అంతేకాదు నీ బెస్ట్ ఫ్రెండ్, ఆవిడ మా అత్తయ్య గారు, నీకు అమ్మమ్మ అవుతారు, ఆయన మీ తాతయ్య గారు అని చెప్పి రాగిణి వాళ్ళను ఎలా పరిచయం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది వందన. అంతలోనే రాగిణి అందుకొని, నేను నీకు అమ్మను, ఆయన మీ నాన్న అని మోహన్ని చూపిస్తారు. అందరికీ వాళ్ళ ఉద్దేశం అర్థమవుతుంది. వాళ్ళు అక్షయకు తల్లిదండ్రులలాగా మారి ప్రేమ పంచాలని అనుకుంటున్నారు అని అందరూ సంతోషంగా కొంచెం గర్వంగా చూస్తారు వాళ్ళను. అమ్మా నాకు నువ్వు కూడా గుర్తులేవెందుకు అంది అక్షయ. ఏం లేదు తల్లి, నీకు చిన్న యాక్సిడెంట్ అయ్యింది, తలకు దెబ్బ తగలటం వల్ల నువ్వు మర్చిపోయావు అంతే. ఒకవేళ మర్చిపోయినా నష్టమేముంది చెప్పు, మేమందరం నీకు తోడుగా ఉన్నాము, నువ్వు స్ట్రాంగ్గా ఉండి త్వరగా రికవరీ అవ్వాలి అని అంటుంది రాగిణి. అక్కడ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయాన్ష్ డాక్టర్ దగ్గరికి వెళ్తుంటే వెనకే జెంట్స్ బ్యాచ్ అంతా వస్తారు. అందరూ రెండు నిమిషాల్లో డాక్టర్ ముందు ఉంటారు. డాక్టర్ మళ్ళీ ఒకసారి అక్షయ స్కాన్ రిపోర్ట్స్ అన్నీ చూసి, సారీ అయాన్ష్ గారు, మేడం గారికి బుల్లెట్ ఉన్న దగ్గర నరాలు కొంచెం డ్యామేజ్ అయ్యాయి, అందుకే ఆవిడ గతం మర్చిపోయింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆవిడకి ఇప్పుడు ఆపరేషన్ చేయొచ్చు. ఒక డాక్టర్ ఫారెన్లో ఇలాంటి కేసు చూసి సక్సెస్ అయ్యారు. ఆయనకు నేను రిక్వెస్ట్ పెట్టాను, ఆయన అటెండ్ అవుతాను అన్నారు. ఎల్లుండి ఆపరేషన్ ఉంటుంది అని చెప్తాడు డాక్టర్. ఓకే డాక్టర్, మీరు ఖర్చు గురించి ఆలోచించకండి, ఆయనకు ప్రతిదీ మన హాస్పిటల్ నుండి ప్రొవైడ్ చేస్తామని చెప్పండి, కానీ అక్షయకి ఏం కాకూడదు అంటాడు అయాన్ష్. ఓకే సార్, నేను ఆయనతో ఆల్రెడీ మాట్లాడాను, మళ్ళీ ఒకసారి మాట్లాడతాను, మీరు మేడంను ఆపరేషన్ కోసం స్ట్రాంగ్గా ఉండేలా ప్రిపేర్ చేయండి చాలు అంటారు డాక్టర్.
ఆపరేషన్ అయితే తనకు గతం గుర్తొస్తుందా అంటాడు అయాన్ష్. లేదు సార్, తనకు గతం గుర్తొచ్చే ఛాన్స్ నైంటీ నైన్ పర్సెంట్ లేదు. మిగిలిన వన్ పర్సెంట్ కూడా గతంలో లాగా మళ్ళీ బాధపడితే గుర్తొచ్చే ఛాన్స్ ఉంది అంటాడు డాక్టర్. తనకి నేను గుర్తున్నాను, అంతేకాదు తను నన్ను హస్బెండ్ అనుకుంటుంది అని అంటాడు అయాన్ష్. సార్, మేడం కోమాలోకి వెళ్ళినప్పటి నుండి మీరే మేడంతో ఉన్నారు, డైలీ మాట్లాడుతూ ఉన్నారు అండ్ మీ లవ్ గురించి కూడా చెప్పారు కదా, అవన్నీ తన మైండ్లో కొత్తగా రిజిస్టర్ అయ్యాయి. అండ్ మీరు గుర్తించారా, ఆవిడ కేవలం ఎవరైతే తన ముందు బాధగా మాట్లాడారో వాళ్ళనే గుర్తుపట్టారు. మీరు డైలీ మాట్లాడేవారు. ఆ రోజు ప్రియా మేడం కూడా ఏడిస్తే రియాక్ట్ అయ్యారు, అలా మిమ్మల్ని గుర్తుపట్టింది అని చెప్తారు డాక్టర్. ఓకే అని అందరూ బయటకు వస్తారు. ఇక అక్షయ కాసేపు వాళ్ళతో మాట్లాడుతూనే బిడ్డను చూసుకొని కాసేపు ముద్దు చేసి అలానే నిద్రలోకి జారుకుంటుంది. అయాన్ష్ వాళ్ళందరూ వచ్చి అక్కడే రూమ్ బయట కూర్చుంటారు. అయాన్ష్ ఏం ఆలోచిస్తున్నాడో ఎవరికీ అర్థం కావటం లేదు. నిజానికి అక్షయ గతం మర్చిపోయింది. విక్రమ్ని పూర్తిగా మర్చిపోవటమే కాదు, అయాన్ష్నే భర్తగా అనుకుంటుంది. అందుకు అయాన్ష్ సంతోషంగా ఉంటాడనుకుంటే తన ఫేస్లో ఎక్కడా సంతోషం లేదు, బాధ మాత్రమే కనిపిస్తుంది. అక్షయ పడుకోవటంతో వందనా గారు వాళ్ళు అందరూ బయటకొస్తారు. వందనా గారు ఏమన్నారండి డాక్టర్ అనటంతో సాయిచంద్ గారు డాక్టర్ చెప్పింది చెప్తారు. నాన్న అయాన్ష్, ఎందుకు బాధపడుతున్నావు? ఆ ఆపరేషన్ ఏదో అయిపోతే అక్షయ్ ఇంటికి వస్తుంది కదా, ఇది సంతోషంగా ఉండాల్సిన టైం, కానీ నువ్వెందుకు బాధపడుతున్నావు అని అంటారు వరలక్ష్మి గారు. ఏమో గ్రాని, అక్షయ నన్ను మనస్ఫూర్తిగా అంగీకరిస్తే సంతోషంగా ఉండేవాడిని, కానీ ఇలా ఏమీ తెలియకుండా నన్ను భర్త అనుకుంటే నాకు సంతోషంగా లేదు. రేపెప్పుడైనా తనకు గతం గుర్తొచ్చి నన్ను తప్పుగా అనుకొని వదిలి వెళ్తే నేను తట్టుకోలేను అంటాడు అయాన్ష్. అలా ఏం జరగదు నాన్న, అక్షయ్ ఇప్పుడు నిన్ను తన భర్తగా భావిస్తుంది అంటే అది విధి, మీ ఇద్దరికీ ముడిపడి ఉంది. అందుకే ఎన్నో కష్టాలు దాటుకొని ఇక్కడి వరకు వచ్చారు. నిజానికి అక్షయ కోలుకున్న తర్వాత మేమే తనను ఒప్పించి మీ ఇద్దరికీ పెళ్లి చేయాలి అనుకున్నాం. అక్షయకు విక్రమ్తో డివోర్స్ అయ్యాయి కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఒకసారి నువ్వే ఆలోచించు, అక్షయ మనసులో నువ్వు లేకుండానే తను నిన్ను భర్తగా అంగీకరించిందా? నీ ప్రేమ గురించి విన్నంతలోనే నిన్ను తన భర్తగా ఎందుకు అనుకుంటుంది? ఒక్కసారి ఆలోచించు. అక్షయ మైండ్ తన గతం మర్చిపోయిందేమో కానీ తన మనసులో గతం తాలూకు జ్ఞాపకాలు మొత్తం చెరిగిపోవు కదా. అయినా తను నిన్ను భర్తగా అనుకుంది అంటే తన మనసులో నీ స్థానమేంటో నీకు అర్థమవటం లేదా అంది వందన. అవును బావగారు, అక్షయ మిమ్మల్ని ప్రేమించింది, కానీ ఆ ప్రేమను బయట పెట్టలేకపోయింది. కారణం తనకంటూ ఎవరూ లేరు, ఉన్నవాళ్ళు పట్టించుకోరు, తన వల్ల మీరు ఇబ్బంది పడతారు అనుకుంది. మిమ్మల్ని అక్షయ ఏమని పిలిచిందో గుర్తుందా? శశి అని పిలిచింది. మీకు ఆ పేరు పెట్టింది తనే. మీరు డైలీ తన వెనకే వస్తూ తనకు రక్షణగా ఉంటున్నారని నాకు చాలాసార్లు చెప్పింది.
కానీ మిమ్మల్ని ఎప్పుడూ మేము చూడలేదు. ఆ చందమామ ఎప్పుడు మన వెంటే ఉన్నట్టు మనతోనే తిరుగుతున్నట్టు ఉంటుంది. కానీ మన వెంట రాడు, మనకందడు. అందుకే మీరు తన జీవితంలో అందని చందమామ అనే ఉద్దేశంతో శశి అనేది మిమ్మల్ని. ఇప్పుడు మీరు తనకు మీ ప్రేమ గురించి చెప్పారు. కానీ తను మిమ్మల్ని శశి అని పిలిచింది. అంటే తన మనసులో మీకు ఉన్న స్థానం గురించి ఆలోచించండి. విక్రమ్తో పెళ్ళి అనుకోని పరిస్థితుల్లో జరిగినప్పుడు పైకి నవ్వుతూ లోపల చాలా బాధపడింది. కానీ ఒకసారి పెళ్ళయ్యాక భర్తే సర్వస్వం అనుకుంది. మీ పేరు కూడా తలుచుకోలేదు. అలా మిమ్మల్ని మనసులో పెట్టుకోవడం కూడా తప్పు అని తను అనుకుంది. కానీ విధి మిమ్మల్ని మళ్ళీ కలిపింది. ఈసారి మీ ప్రేమ బంధం విడిపోని పెళ్లి బంధంగా మారాలి. మీరు జీవితాంతం కలిసి ఉండాలి. నిర్ణయం మీదే బావగారు అంది ప్రియ. అవును అయాన్ష్, ఇది అక్షయకు మరో జన్మ. ఆ జన్మలో ఏం జరిగింది అని వదిలేసి ఇప్పుడైనా తన జీవితం సంతోషంగా మారాలి అని కోరుకుంటున్నాము. మీ మధ్య ఉన్న విక్రమ్ అనే రాక్షసుడు తెచ్చిన దూరాన్ని తొలగించి ఇకపైన మీరు సంతోషంగా ఉండాలి అని అంటుంది రాగిణి. అందరూ అయాన్ష్కి అదే మాట చెప్పడంతో అయాన్ష్ అప్పటికి ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతాడు. అందరూ అయాన్ష్కి టైం ఇవ్వాలి ఆలోచించుకోవటానికి అని సైలెంట్గా ఉంటారు. కాసేపటికి అక్షయ దగ్గర వందన గారు ఉండి అందరినీ ఇంటికి పంపిస్తారు. సాయిచంద్ గారు, వందన అయాన్ష్ కోసం ఫుడ్ తీసుకొని వస్తారు. సాయిచంద్ గారు వచ్చేసరికి అక్షయ్ బెడ్పై పడుకుంటే పాప ఉయ్యాల్లో పడుకుంటుంది. ఇన్ని రోజులుగా శరీరం, మనసు బాగా అలసిపోయిన అయాన్ష్ తల్లి ఒడిలో చిన్న పిల్లాడిలా పడుకుని పోతాడు. సాయిచంద్ గారు వచ్చి భోజనం తెచ్చాను అనడంతో వందన గారు మెల్లిగా అయాన్ష్ని లేపి కాస్త తిని పడుకో నాన్న అనడంతో సరే అని ఫ్రెష్ అయ్యి వచ్చి రెండు ముద్దలు తిని మళ్ళీ పడుకుంటాడు. అయాన్ష్ పడుకున్న తర్వాత వందన గారు కూడా తినేసి సాయిచంద్ గారిని ఇంటికి వెళ్ళమని చెప్తారు. రాగిణి గారు ఫోన్లో నైట్ ఉండటానికి తోడుగా వస్తాను అన్నా కూడా వందన గారు ఇప్పుడే మీకు హెల్త్ సెట్ అవుతుంది అని రావద్దు అంటారు. నైట్ అంతా వందన గారు మెలకువగా ఉంటూ పాపకు ఫా ఫీడ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ రాగిణి గారు వచ్చి వందన గారిని రెస్ట్ తీసుకోమనడంతో సరే అని ఆవిడ పక్క రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. మందుల ప్రభావంతో అక్షయ స్ట్రెస్ స్ట్రెస్ ఫ్రీగా అవ్వటంతో అయాన్ష్ ఇద్దరు గాఢ నిద్రలో ఉంటారు. మన చిన్నారి చిట్టి తల్లి ఏడ్చి డిస్టర్బ్ చేయకుండా రాగిణి గారు పాల బాటిల్తో రెడీగా ఉంటారు. మార్నింగ్ ఇద్దరు కొంచెం లేట్గా లేస్తారు. అయాన్ష్ లేచి ఫ్రెష్ అయి వస్తాడు. అప్పటికే ఇంటి దగ్గర నుండి బ్రేక్ఫాస్ట్ వస్తుంది. అక్షయ లేచిన తర్వాత రాగిణి గారు పాపను చూసుకోమని అయాన్ష్కి చెప్పి అక్షయకు ఫ్రెష్ అవ్వటానికి హెల్ప్ చేస్తుంది. అక్షయ ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత అక్షయకు రాగిడ్లి పెడతారు. తర్వాత పాపను అక్షయకి ఇవ్వటంతో అక్షయ పాపను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది.
రాగిణి గారు, వందన గారు అయాన్ష్ టిఫిన్ చేస్తారు. డాక్టర్ ఒకసారి రౌండ్స్కి వచ్చి వెళ్తారు. అక్షయ్కు నెక్స్ట్ డే సర్జరీ కోసం అన్నీ రెడీ చేశాం అని అయాన్ష్కి డాక్టర్ ఇన్ఫామ్ చేస్తాడు. అయాన్ష్ సరే అని అక్షయ దగ్గరకు వస్తాడు. వందన గారు, రాగిణి గారు అక్కడే ఉండటంతో అమ్మా ఆంటీ మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటాడు. అదేంటండి మా అమ్మను ఆంటీ అంటున్నారు, చక్కగా అత్తయ్య అనండి అంది అక్షయ. సరే అక్షయ, ఇక నుండి అలానే అంటాను అని చెప్తాడు అయాన్ష్. అయాన్ష్ అక్షయతో ఏదో మాట్లాడాలి అని అనుకుంటున్నాడని అర్థం చేసుకుని ఇద్దరు బయటకు వెళ్ళిపోతారు. అక్షయ మూతి ముడుచుకొని చూస్తూ ఉంటుంది అయాన్ష్ని. ఏమైంది అక్షయ అలా ఉన్నావని అడుగుతాడు. మరి ఎలా ఉండను, మీకు నాపై ప్రేమ తగ్గిపోయింది అంది అక్షయ. అదేంటి ఎందుకలా అనిపించింది అంటే, మరి లేకపోతే నన్ను మీరు ఎంతో ప్రేమగా రాబిట్ అని పిలిచేవారు, కానీ ఇప్పుడు అక్షయ అని పిలుస్తున్నారు, నాకు అస్సలు నచ్చటం లేదు మీరు అలా పిలవటం అంది తను. అయాన్ష్ చిన్న స్మైల్తో అదేం లేదు రాబిట్, అమ్మ వాళ్ళు ఉన్నారు కదా అందుకే అలా పిలిచా, మనం ఇద్దరం ఉన్నప్పుడు మాత్రమే రాబిట్ అని పిలుస్తా, అందరి ముందు అంటే వాళ్ళు కూడా నిన్ను అలా అంటారు, నాకు అది ఇష్టం లేదు, నేను మాత్రమే నిన్ను అలా పిలవాలి అంటాడు అయాన్ష్. హో పొసెసివ్నెస్నా, సరే అండి నాకు కూడా మీరు పిలిస్తేనే ఇష్టం, అందరూ వద్దు అంది అక్షయ. మరి నువ్వెందుకు నా శశి అని పిలవకుండా అండి అంటున్నావు అంటాడు అయాన్ష్. ఏమో తెలీదు, అండి అని పిలవాలనిపించింది, శశి అని మళ్ళీ స్పెషల్ మూమెంట్లో అలా పిలుస్తాను, కానీ నా తాళెక్కడండి అని అడుగుతుంది అక్షయ. అక్షయ అలా అడుగుతుందని ఎక్స్పెక్ట్ చేయని అయాన్ష్ ఏం చెప్పాలో అర్థం కాక ఒక్క క్షణం మౌనంగా అయిపోతాడు. కానీ తాళి తీసిన సిచ్యువేషన్ గుర్తొచ్చి అదే చెప్పాలి అనుకుంటాడు. చూడు రాబిట్, నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఎక్కువగా ఎగ్జైట్ అవ్వకు అని అక్షయ చెయ్యి పట్టుకొని, నీకు ఫోర్త్ మంత్ ఉన్నప్పుడు మనం బయటకు వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్ అయ్యింది, నాకేం అవ్వలేదు, కానీ నీ తలకు దెబ్బ గట్టిగా తగిలింది, అప్పుడే నువ్వు కోమాలోకి వెళ్ళావు, పాప కోసం అయినా బ్రతకాలి అని చాలా ఫైట్ చేశావు, ఆ యాక్సిడెంట్ వల్లే గతం మర్చిపోయావు అని చెప్తూ ఉంటాడు అయాన్ష్. అక్షయ కొంచెం భయపడుతూ, ఇంత జరిగిందా, అందుకేనా మీరంతా ఎప్పుడు చూసినా టెన్షన్గా ఉంటున్నారు, మీరు కూడా ఇంత వీక్గా అండ్ గడ్డంతో ఇలా ఉన్నారు, నా కోసమే కదా ఇలా అయ్యారు అని కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది అక్షయ. అక్షయ నేను బాగానే ఉన్నాను, నువ్వు ఇలా కన్న కళ్ళనీళ్ళు పెట్టుకుంటే నేను చూడలేను, ముందే చెప్పాను అసలు ఎగ్జైట్ అవ్వకు అని అంటాడు అయాన్ష్. హూ సరే చెప్పండి అంది అక్షయ. నీకే ప్రాబ్లం ఉండదు, నువ్వు భయపడకుండా ధైర్యంగా సర్జరీ చేయించుకోవాలి అంటాడు. మళ్ళీ సర్జరీనా అంది అక్షయ కంగారుగా. ఇదిగో ఇలా భయపడకూడదు, నీకు యాక్సిడెంట్ అయినప్పుడు నీ తాళి తీశారు, ఈ సర్జరీ అయిపోతే నువ్వు నేను మన పాప మన వాళ్ళందరితో కలిసి హ్యాపీగా ఉండొచ్చు అంటాడు అయాన్ష్. మరి నా తాళి అంది అక్షయ. యాక్సిడెంట్ అయినప్పుడు బాడీ మీద ఉన్న ఆర్నమెంట్స్ అన్నీ తీసేశారు, తర్వాత రేపు ఈ సర్జరీ అయిన తర్వాత వేసుకుందువు అని చెప్తూ ఉంటాడు అయాన్ష్.
అప్పుడే వరలక్ష్మి గారు వస్తూ, రేపు కాదు, నువ్వు కోలుకున్న తర్వాత నీకు నా మనవడికి మంచి ముహూర్తం చూసి పెళ్లి చేస్తాం. అప్పటి వరకు తాళి వేసుకోకూడదు అని అంది. మళ్ళీ పెళ్లి చేస్తారా అమ్మమ్మ గారు అని అడుగుతుంది అక్షయ. అవును తల్లి, తాళి ఎలా పడితే అలా వేసుకోకూడదు, అందుకే మళ్ళీ సాంప్రదాయబద్ధంగా మీకు పెళ్లి జరిపిస్తాం అని అంటారు వరలక్ష్మి గారు. Thank you అమ్మమ్మ గారు, నేను జీవితంలో అన్నీ మర్చిపోయాను. మా పెళ్ళి కూడా ఇలా చేయటం ద్వారా మీరు నాకు పెద్ద గిఫ్ట్ ఇచ్చినట్టు తెలుసా? నాకు చాలా హ్యాపీగా ఉంది అయాన్ష్ గారు. మీరు కూడా నా గురించి టెన్షన్ పడకండి. నేనేం టెన్షన్ పడకుండా సర్జరీ చేయించుకుంటాను. మీకోసం, మీ ప్రేమ కోసమైనా హెల్తీగా తిరిగొస్తాను. కానీ మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. మీరు ఇలా ఇంత పెద్ద గడ్డంతో చిందరవందరగా ఉన్నట్టు ఉండటం నాకు నచ్చలేదు. ఏదో కోల్పోయినట్టున్నారు. రేపు నా సర్జరీ కంప్లీట్ అయ్యి నాకు స్పృహ వచ్చేసరికి మీరు నీట్గా మళ్ళీ అప్పుడు ఎలా ఉండేవారో అలా ఉండాలి అని చెప్తుంది అక్షయ. సరే తప్పకుండా అని అంటాడు అయాన్ష్. చూసావా, ఇన్ని రోజులు మేము ఎంత చెప్పినా వినలేదు, ఇప్పుడు నువ్వు చెప్పగానే సరే అంటున్నాడు. పోరా, నీ మీద అలిగాను అని అంటారు వరలక్ష్మి గారు. అక్షయ నవ్వుతూ చూస్తుంటే, మరి ఇప్పుడెలా, మా గ్రాని అలక ఎలా తీరుతుంది, చాక్లెట్ ఇవ్వనా లాలీపాప్ ఇవ్వనా అంటాడు అయాన్ష్. దొంగ బడవ, నేను చాక్లెట్ లాలీపాప్ తింటానారా ఈ వయసులో అని అయాన్ష్ వెంట పడతారావిడ. అయాన్ష్ పరిగెడుతూ రూమ్ అంతా తిరుగుతూ ఉంటాడు. పక్క గదిలో ఉన్న వందన, రాగిణి గారు ఏంటి సౌండ్ అని వచ్చి చూడగా ఇద్దరూ పరిగెడుతూ ఉంటారు. వందన గారు నవ్వుతూ, నా కన్నయ్య మళ్ళీ ప్రశాంతంగా నవ్వటం చూసి ఎన్ని నెలలయ్యింది అని కళ్ళనీళ్లు పెట్టుకుంటారు. వరలక్ష్మి గారు అయాన్ష్ వెనక తిరిగి అలసిపోయి అలానే కూర్చుండిపోతారు. ఏమైంది గ్రాని, అప్పుడే కూర్చుండిపోయావు? అయ్యో గ్రాని అంటూ ఆవిడ పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు అయాన్ష్. అక్షయ వాళ్ళను నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అందరూ అలా ఉండగా పాప క్యార్మని ఏడుస్తూ లేవగానే అయాన్ష్ వెళ్ళి పాపను చేతుల్లోకి తీసుకుంటాడు ఉయ్యాల నుండి. అరే బుజ్జి కన్నా, డిస్టర్బ్ అయ్యిందారా మా గోలకు? ఈ బుజ్జి బొజ్జకు ఆకలేసిందా? పాలు పట్టాలి మా బుజ్జులకి అని మాట్లాడుతూ ఉండగానే వందన గారు లోపలికొచ్చి పాలు కలుపుతూ ఉంటారు. అయాన్ష్ అక్కడే ఇంకో బెడ్ పైన కూర్చొని పాపను పట్టుకొని చిట్టి చేతులు కాళ్ళు ముట్టుకుంటే కందిపోయేలా ఉన్న ఫేస్ చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. మీ అమ్మ నిన్ను అస్సలు పట్టించుకోవడం లేదు తల్లి, మనమిద్దరం ఒక పార్టీ, మీ అమ్మ వేరే పార్టీ, సరేనా? నువ్వు కొంచెం పెద్దయ్యాక బోలెడన్ని బొమ్మలు కొనుక్కుందాం, ఇంకా బోలెడు చాక్లెట్స్ కొనుక్కుందాం, సరేనా అని మాట్లాడుతూ ఉంటాడు అయాన్ష్. పిల్ల పెరిగే వరకు ఆగేటట్టు లేవు, కానీ ఇప్పుడే పెట్టురా చాక్లెట్స్, నువ్వు నీ చాక్లెట్స్ పిచ్చి అని అంటారు వరలక్ష్మి గారు. ఇప్పుడు నా దగ్గర లేవు గ్రాని అని అయాన్ష్ ఇన్నోసెంట్గా చెప్తాడు. ఉంటే పెడతావా ఏంటి, పాలు తప్పించి ఏం పెట్టొద్దు, పొరపాటున కూడా పెట్టకు నాన్న అని అంటుంది వందన. ఇంతలో రాగిణి గారు పాలు తీసుకురావడంతో వందన గారు పాపకు పాలు తాపించి భుజం మీద వేసుకొని కాసేపు తట్టి అక్షయకిస్తుంది. అక్షయ మురిపంగా పాపను చూసుకుంటూ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.